నమస్తే, V S ninety nine news కి స్వాగతం. భువనగిరి జూన్ పంతొమ్మిదిన రోమింగ్ న్యూస్. ఇక ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వల్లందాస్ ఆదినారాయణ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీసీ నేతగా తాను మరో బీసీ నేత చేత ప్రజల్లో సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మా గ్రామానికి చెందిన చందుపట్ల పిఏసిఎస్ చైర్మన్ మందడి లక్ష్మీ నరసింహారెడ్డితో జిల్లా అధ్యక్షుడికి ఫిర్యాదు చేయించి కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. ఎలాగైనా తనను సస్పెండ్ చేయాలనే సంకల్పంతో చందుపట్ల పిఏసిఎస్ చైర్మన్ మందడి లక్ష్మీ నరసింహారెడ్డితో కలిసి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు సంజీవరెడ్డికి ఫిర్యాదు చేయించి బీసీలను అణగదొక్కాలని చూస్తున్నారని మండిపడ్డారు. భువనగిరి నియోజకవర్గంలో బీసీ నాయకులు ఎదగటం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ఇష్టం లేదని ఆయన ఆరోపించారు. గత ఏడు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ గెలుపు కోసం కృషి చేసిన తనను సస్పెన్స్ చేయడం సమంజసమేనా? గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంది తప్ప ఇతర పార్టీలకు చెందిన నాయకులతో ప్రతిరోజు కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ఫోన్ మాట్లాడించి కాంగ్రెస్ పార్టీకి కృషి చేసింది ఎవరు? ఇలాంటి ప్రశ్నలకు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
భువనగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు వలందాస్ ఆదినారాయణ పద్మశాలి. భువనగిరి మండలంలోని చందుపట్ల గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ని. అదేవిధంగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి దొర అహంకారానికి బలై ఇటీవలే సస్పెండ్ కాబడిన డిసిసి ఉపాధ్యక్షుడు. ఇక అసలు విషయానికి వద్దాం. ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు, మీరు మీ క్యాంపు కార్యాలయంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత మీడియా సమావేశం ఏర్పాటు చేయించి అందులో ఒక ఇద్దరి ముగ్గురి చేత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడించి పిచ్చి పిచ్చి రాతలు రాయించి నన్ను అబాస్పాలు చేయాలనే ప్రయత్నం చేసినావు. నీకు కానీ నీ ఇద్దరు ముగ్గురు చెంచాలకు కానీ నన్ను విమర్శించే అర్హత ఎక్కడిదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే మీడియా సమావేశంలో మాట్లాడిన వ్యక్తులను చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే, పెద్దలు ఒక సామెతలు అయిపోయింది, దొంగే దొంగ అన్నట్లుగా. ఒకటి ఏదో మోటార్ సైకిల్ సంసారం పోయి సందర పడుతున్నట, ఎవరో పోయి రచ్చకెక్కిందట, అట్లా ఉంది నీది మీ నాయకుల వాలకం చూస్తుంటే.
అందులో ఒక ఆయన నువ్వు మండల పార్టీ అధ్యక్ష పదవి ఇయ్యలేదని చెప్పి గాంధీ భవన్లో పెద్దలు గౌరవనీయులు మల్లు రవి గారి కారును అడ్డగించి రోడ్డు మీద బైఠాయించి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు డౌన్ డౌన్ అని నిన్ను నానా రకాలుగా బూతులు తిట్టిన వ్యక్తి. ఇంకొక ఆయన అదే మండల పార్టీ అధ్యక్ష పదవి ఇయ్యలేదని నానా రకాలుగా బూతులు తిట్టి సెల్ ఫోన్ పగలగొట్టుకున్న వ్యక్తి. ఇంకొక ఆయన కుంభకోణం వ్యక్తి. వీళ్ళందరూ వేస్ట్ గాళ్ళని మీరే చాలామందితో అన్నారు, నాతో కూడా అన్నారు. కానీ ఇలాంటి వేస్ట్ గాళ్ళను నా మీద కుసిగొలిపి మా అనిల్ కుమార్ రెడ్డి గారి జోలికి వస్తే ఊరుకోం ఖబర్దార్ అని ఒక ఆయన, బట్టలు కూడా తీస్తామని ఒక ఆయన, ఒక ఆయన నాలుక చీరేస్తామని ఒక ఆయన, ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిస్తా ఉన్నాం. నువ్వు కానీ నీ దొంగల ముఠా కానీ అసలు రౌడీలా గుండాలా? అనిల్ కుమార్ రెడ్డి గారు జాగ్రత్త, ఇలాంటి బెదిరింపులకు భయపడేవాడు కాదు ఆదినారాయణ. కానీ ఒకటి హెచ్చరిక చేస్తా ఉన్నా, నా మీద ఈగ వాలినా నువ్వే బాధ్యునివి, ఖబర్దార్. నేను పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహులు గారి శిష్యుని, గుర్తుంచుకో. రాజకీయంగా తప్పు చేస్తే ఎంతటి వాడినైనా ఎదిరించే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తిని. నీ బెదిరింపులన్నీ నీ ఎంగిలి వెతుకులు వినే నీ చెంచాల మీద ప్రవర్తించు తప్ప నా మీద కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అనిల్ కుమార్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఏమైనా నీ తాత జాగీర్ అనుకున్నావా, నీ జాగీర్ అనుకున్నావా? నన్ను ఎట్లా సస్పెండ్ చేపిస్తావే? నీ నీచపు కుసంస్కారాన్ని చూపించుకున్నావు. నేను నీ డబ్బుల ఆకాశం కూడా, లేదా నిన్ను డబ్బులు అడిగానను, లేదా ఎమ్మెల్యేగా రెబల్ నామినేషన్ వేశాను అని చెప్పి మాట్లాడిస్తున్నావు కదా. అవునయ్యా వేసిన, రెబల్గా నామినేషన్ వేసిన. అయితే నువ్వేం చేయాలి? నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు నాకు పని చేసి పెట్టదు అంతే తప్ప నువ్వు నన్ను సస్పెండ్ చేయించే అధికారం నీకు లేదు. తప్పు చేసినావు, తప్పు చేశానని నీ అంతరాత్మకు తెలుసు. ఇక ముందుంటా చూడు ముసల పండుగ. నువ్వు చేయని అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతిదీ వీడియో రూపకంగా బయట పెట్టకపోతే నా సత్తా ఏందో చూపిస్తా. గత ముప్పై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో నీకంటే హేమాహేమీల దగ్గర పనిచేసే శభాష్ అనిపించుకున్న వ్యక్తిని నీతో సహా. కానీ నువ్వు ఎమ్మెల్యే కాగానే అహంకారం నెత్తికెక్కి నీ దొరతనం బయటకు వచ్చి ఒక బలహీన వర్గానికి చెందిన నాపై నీ దొరతనం చూపించినావు, నన్ను సస్పెండ్ చేయించినావు. కానీ నీ అంతరాత్మ తెలుసు నువ్వు తప్పు చేసినావు. ఇంకో విషయానికి వద్దాం. ఇక నాకు జెడ్పీటీసీ బీఫామ్ ఇచ్చి ఆర్థిక సాయం చేసి చేయించినావని మాట్లాడించినావు. జెడ్పీటీసీ టికెట్ ఇచ్చినందుకు నీకు పదివేల నమస్కారాలు తెలియజేస్తున్నావు. కానీ నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు. పైగా నన్ను ఆర్థికంగా నష్టపుచ్చిన సంగతి మర్చిపోకు. నన్ను ఆర్థికంగా నష్టపుచ్చిన సంగతిని మర్చిపోకు. నువ్వు నాకు ఇక్కడ ఆర్థిక సాయం చేసినవా ఒకసారి గుర్తు చేసుకో. నన్ను ఎంపీటీసీలకు చేయమన్న ఆర్థిక సహాయం నేను చేసిన ఒక జెడ్పీటీసీ అభ్యర్థిగా. నువ్వు ఒక ఎంపీపీ అభ్యర్థిని నిర్ణయించలేని అసమర్థుడివి. ఆ రోజుల్లో ఒక ఎంపీపీ అభ్యర్థిని నిర్ణయించలేని అసమర్థుడివి. ఎంపీపీ అభ్యర్థి కనుక ఉన్నట్లయితే అతడు కూడా ఎంతో కొంత ఎంపీటీసీలకు ప్రచార ఖర్చుల నిమిత్తం ఆర్థిక సాయం అందించేవాడు. కానీ నువ్వు ఆ పని చేయకుండా నువ్వేం చేసినావంటే, నువ్వు ప్రతి ఎంపీటీసీకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసినావు, అది వాస్తవం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ నాకు మాత్రం ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు, అబద్ధమైన నిరాధారమైన మాటలు మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్. ఇక నా మీద ముగ్గురు అభ్యర్థులు జడ్పీటీసీగా రెబల్గా నామినేషన్ చేశారు. అందులో ఒక ఆయన చిక్కుల వెంకటేష్, ఆయన భార్య బసవపురం ఎంపీటీసీ టికెట్ ఇచ్చినాం, ఆయన జడ్పీటీసీగా రెబల్గా నామినేషన్ చేశారు. ఇవాళ ఆయన నా మీద పిచ్చి పిచ్చి ప్రేలాపనలు వెళ్తా ఉన్నాడు. ఏమన్నా బుద్ధి, జ్ఞానం, లజ్జ, సిగ్గు, శరం ఏమన్నా ఉండాలి మాట్లాడేటప్పుడు. గురిగింజ గుడ్డి గింజనంటే మరకుంటుందట, ఆ గురిగింజ సామెతలాగా ఉంది ఆయన వ్యవహారం చూస్తే. ఇక ఇంకొక ఆయన ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు మంగా ప్రవీణ్, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అతడే అధ్యక్షుడు. ఇంకొక ఆయన నుచ్చు నాగయ్య గారు. వీళ్ళందరికీ ముగ్గురు జెడ్పీటీసీ రెబల్గా నామినేషన్ చేసి వాళ్ళ గుర్తులు వచ్చి దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల ఓట్లు పడ్డాయి. అది నీకు తెలియదా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నా. నీకేమైనా కళ్ళు లేవా? నువ్వు చూడలేదా? మరి వాళ్ళ ఐదారు వందల ఓట్లు రావడం వల్ల నేను ఓడిపోయాను.
మరి మీరు వారికి ఏమన్నా షోకాజ్ నోటీస్ ఇచ్చి ఏమైనా సంజాయిషి తీసుకున్నావా? తీసుకోలే. ఎందుకంటే ఆ రోజు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కదా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నీకెక్కడ ఓట్ బ్యాంక్ అనేది మైనస్ అవుతుందో అని భయపడ్డ వాళ్ళు. నువ్వు ఒక పిరికోని, నువ్వు ఒక ధైర్యం లేని వ్యక్తి. కానీ నేను ఎమ్మెల్యేగా ఒక డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తే నేను అన్కండిషనల్గా ఉపసంహరించుకున్న తర్వాత నీ దురహంకారాన్ని నా మీద ప్రదర్శించినావు, నీ దురహంకారాన్ని నా మీద చూపించినావు. మరి ఆ రోజు ఎటుపోయిందే నీ దురహంకారం, నీ దురతనం ఎటుపోయింది ఆ రోజు? ఆ రోజు లేదా నీకు సత్తా? ఆ రోజు డిసిసి అధ్యక్షుని ఉన్నావు కదా, ఎటుపోయింది నీ సత్తా? ఆయన చేత కాలేదా? ఇవాళ చేతనవుతుందా? ఎమ్మెల్యే కాగానే కొమ్ములు వచ్చినాయా? కొమ్ములు వచ్చి పొడుస్తున్నావా? చూద్దాం ఇక నీ కొమ్ములు ఎట్లా పొడుస్తావో, నీ కొమ్ములు ఎట్లా విరచాలో చూస్తాం అది కూడా. అయితే నీ దొరలకు ఒక న్యాయం, మా బీసీలకు ఒక న్యాయం. నీ మీద ఏమి కూడా మాట్లాడొద్దు ఎదురు. కానీ మేమైతే ఎంత నష్టపోయినా పర్వాలేదు, అది మీ సంస్కారం. ఇకపోతే కోర్ కమిటీలో ఏదో సముచిత సముచిత స్థానం ఇప్పించినాం అని చెప్పి మాట్లాడించినావు కదా. కోర్ కమిటీ సభ్యులలో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ నన్ను కన్వీనర్గా బలపరిస్తే నువ్వు వాళ్ళ అభిప్రాయాన్ని ఆమోదించలేని అసమర్థునిగా మిగిలిపోయిన ఆ రోజు ఆమోదించలేని అసమర్థుడిగా మిగిలిపోయినావు. మరి నేను జెడ్పీటీసీగా ఓడిపోయిన తర్వాత మిగతా మండలాల్లో జెడ్పీటీసీగా ఓడిపోయిన వాళ్ళు మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగారు. మరి నువ్వు నాకేమైనా పదవులు ఇచ్చి గౌరవించావు? పైగా నాకు ఎన్నో అవకాశాలు ఇప్పించినా అని మాట్లాడిస్తావా? అంటే నువ్వేమన్నా మతిమరుపునుందా? ఏమన్నా అపరిచితునివా? ఏమన్నా గజనీవా? ఇంకొక విషయం తెలియజేస్తున్నా అనిల్ కుమార్ రెడ్డి గారు, ఆ రోజు జెడ్పీటీసీ ఎన్నికల్లో పెద్దలు గౌరవనీయులు ప్రస్తుతం మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారిని నా ప్రచారానికి తీసుకొద్దామని నేను అడిగితే, వాళ్ళెందుకు వాళ్ళ పెత్తనం ఏంది ఆవిడ అక్కర్లేదు అన్నావు. పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు కనుక వచ్చి ఉంటే నా మీద రెబల్గా వేసిన వాళ్ళు కావచ్చు, ఆయన వెనకాల ఉన్న కొంతమంది కావచ్చు, వాళ్ళందరూ నా సహకరించి నా గెలుపు కోసం ప్రయత్నించే వాళ్ళు, నేను గెలిచేవాడిని. ఇవాళ నేను ఓడిపోయినా అంటే దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరే కారకులు, నా ఓటమికి నువ్వే కారకునివి, గుర్తుంచుకో.